అవినీతి కేసులో స్వాధీనం చేసుకున్న జయలలిత బంగారం ఇన్నాళ్లు కర్ణాటక సీబీఐ కోర్టు వద్దే ఉంది. తాజాగా ఆ బంగారాన్ని తమిళనాడు ప్రభుత్వానికి అప్పగించాలని నిర్ణయించింది. ఇంతకీ ఆ బంగారం ఎంత, దాన్ని ఏం చేస్తారు, దానిపై ఎవరెవరు ఆశలు పెట్టుకున్నారో తెలుసుకుందాం. ఏడీఎంకే పార్టీని ఒంటి చేత్తో నడిపించిన జయలలిత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తొలిసారి తమిళనాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో డీఎంకే హయాంలో ఆమెపై ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారన్న కేసు నమోదైంది. జయలలిత దత్తపుత్రుడిగా చెప్పే సుధాకరన్ వివాహం పంతొమ్మిది వందల తొంభై ఐదులో వైభవంగా జరిగింది. ఆ తర్వాత డీఎంకే అధికారంలోకి రాగానే అవినీతి కేసు నమోదైంది. జయలలితతో పాటు ఆమె సన్నిహితురాలు శశికళ, సుధాకరన్, ఇళవరసి నలుగురిపైన కేసు ఫైల్ అయింది. ఈ కేసు విచారణ తమిళనాడులో జరిగితే జయలలిత దీనిని ప్రభావితం చేస్తారని పిటిషన్ దాఖలైంది. దీంతో ఈ కేసును కర్ణాటక కోర్టుకు బదిలీ చేశారు. అక్కడే విచారణ జరిగింది. ఈ కేసును బెంగళూరులోని ప్రత్యేక కోర్టు దర్యాప్తు చేస్తుండగా రెండు వేల పద్నాలుగులో దోషులందరికీ నాలుగు సంవత్సరాల జైలు శిక్ష పడింది. దీంతో వారు కర్ణాటక హైకోర్టుకు అపీల్కు వెళ్లారు. ఆ కోర్టు శిక్షను రద్దు చేసింది. కానీ ఈ ఉత్తర్వులను కర్ణాటక ప్రభుత్వం సుప్రీంకోర్టులో అపీల్ చేసింది. జయలలిత సహా నలుగురికి బెంగళూరు ప్రత్యేక కోర్టు విధించిన శిక్షను సుప్రీంకోర్టు సమర్థించింది. కానీ సుప్రీంకోర్టు తీర్పు రాకముందే జయలలిత అనారోగ్యంతో డిసెంబర్ ఐదు రెండు వేల పదహారున మరణించారు. దీని తర్వాత శశికళ, ఇళవరసి, సుధాకరన్ ఈ ముగ్గురు బెంగళూరులోని పరప్పన్ అగ్రహార జైల్లో నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించారు. తర్వాత విడుదలయ్యారు. ప్రస్తుతం బెంగళూరులోని ప్రభుత్వ ఖజానాలో జయలలిత ఆస్తులున్నాయి. పదివేల చీరలు, ఏడు వందల యాభై జతల చెప్పులు, ఖరీదైన గడియారాలు, బంగారు వజ్రాల ఆభరణాలు ఉన్నాయి. తాజాగా సీబీఐ కోర్టు జయలలిత నుంచి స్వాధీనం చేసుకున్న ఇరవై ఏడు కేజీల నగలు, పదిహేను వందల అరవై రెండు ఎకరాల భూమిని ఫిబ్రవరి పద్నాలుగు, పదిహేను తేదీల్లో తమిళనాడు అవినీతి నిరోధక శాఖకు అప్పగించాలని ఆదేశించింది. తమిళనాడు నుండి ఏసీబీ అధికారులు ఆరు పెట్టెలతో బెంగళూరుకు రావాలని, ఆభరణాలను భద్రంగా తీసుకువెళ్లేందుకు తగినంత భద్రత సమకూర్చుకోవాలని కోర్టు ఆదేశించింది. ఆభరణాలను అంచనా వేయటానికి అప్రైజర్లు తప్పనిసరిగా హాజరు కావాలని చెప్పింది. ప్రతిదీ సరిచూసుకున్న తర్వాతే వాటిని ఏసీబీకి అప్పగించాలని ఆదేశాల్లో పేర్కొంది. దీనికి సంబంధించిన భద్రతను ఏర్పాటు చేయాలని కర్ణాటక పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది.